హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది. మేమైతే ఉగాది పచ్చడి చేస్తున్నాం చూడండి. మా అండమాన్ స్టైల్లో, మా స్టైల్లో చూడండి. మీ అందరికీ తెలిసి ఉంటది కానీ మేము చేస్తున్నాము, ఎలా ఉంటది ఏంటో చూడండి, సరేనా? మా ఫ్రెండ్స్ అందరు కలిసి చేస్తున్నాము. హ్యాపీ ఉగాది చెప్పండి అందరికి.
హాయ్, హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు అందరికి.
దాని పెళ్లి చూపడానికి ఇప్పుడు
సిగ్గుపడతాను. ఏ, చెప్పే, ఉగాదికి ఏంటి?
ఉగాదికి ఫస్ట్ స్వప్న.
అది కాదు, నువ్వు
యాప ఆకు వేయదు, యాప పువ్వు వేస్తారు.
ఇదిగో అండి, ఉగాది పచ్చడికి వేప పువ్వు, నెక్స్ట్ కారం, ఉప్పు, అరటిపండు ఇంకా అవసరం లేదు. పులుపు, అదిగో బెల్లం, మామిడికాయలు, అంతేనండి. ఇవి మేము ఎలా చేస్తాం చూడండి, సరేనా? మిరియాల పొడి కూడా వేస్తాము, మిరియాల పొడి కూడా. ఇదిగోండి, ఈ విధంగా మనం చేసుకోవాలి. కొత్త చింతపండు పేస్ట్ లా చేసి ఉంచుకోవాలి. ఇవన్నీ కలపాలి. నా ఫ్రెండ్ ఎక్స్పర్ట్ దీంట్లో, చేస్తుంది.
అలాగా చెప్పుకొని కలుపు.
మామిడికాయలు, మామిడికాయలు.
బాబా, అది ఆపుండు. మూరలు వేస్తామా?
ఇవన్నీ తీయాలి కదా, ఇవన్నీ తీయాలి కదా.
అవన్నీ కాదు, ఇలా పువ్వులు మొత్తం తీసేద్దానా?
పువ్వులు, పువ్వులు.
కాయలు వేయం కదా.
కాయలు పూలే దనా, నీ వల్ల నీ పెళ్లి చూపులు గురించి చెప్తుండు. నీకు పెళ్లి చూపులు ఎలాగయ్యావో చెప్పు.
మా ఆయన వచ్చేటప్పుడు చిన్న పొట్టి సైకిల్.
పొట్టి సైకిలా? పొట్టి సైకిలా?
పొట్టి, పొట్టి.
పొట్టోడు పొట్టి సైకిల్ మీద.
ఏ, నిజంగా.
అదే నేను పొట్టోడు పొట్టి సైకిల్ మీద వస్తాడు.
పొట్టి సైకిల్ మీద వచ్చి నీకు చూసారా?
చోరీ కాకుండా.
ఏ, ఎవరికి ఏం పాటలు వచ్చి పాడు దానా, నీకే మంచి పాటలు వచ్చి పాడు.
నాకా?
గాలి వాన.
గాలి, గాలి, గాలి పాటే.
రోజు గంటలకి, రోజు గంటలకి వెళ్తున్నావు కదా వాకింగ్కి.
గాలి, గాలి, గాలి పాటే వచ్చు.
చెప్పు. గాలి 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 గాలి.
డైలీ వాకింగ్కి వెళ్తాను అంతే, పేడ.
పేడ. మొక్కలు బలం రావడానికి పేడ కోసం వెళ్తుందండి, వాకింగ్ చేయడానికి మాత్రం కాదా? ఇంట్లో కలపాలా స్వప్న?
ఇది చింతపండు, ఇది బెల్లం వెయ్యి ముందు. ముక్క చేయి, ముక్క చేయి.
ఇలా వేస్తే
ఏ, వంట చెయ్యు.
మోహిత్, మోహిత్, ఇత్తే అబ్బా, కుద్దులాగా అది బెల్లం అలా గుద్దుతారు కదా.
కట్టం పోసేస్తావా?
కత్తి అవుతుందా? ఇది కట్ చేయడానికి ఎట్లేదు కావాలి, కార్డ్బోర్డ్ లేదా?
అది చేస్తున్నారు, చేస్తున్నారు.
చింతపండు దీంట్లో వేసేద్దాం మా బెల్లంలోనా?
అది ముందు కారం
ఓ నాన్న.
తప్ప కాదు.
బదులైపోతుంది.
చిన్నది ఇది లేదు.
వేప పువ్వు కట్టి అయిపోయింది. కొంచెం సరిపోద్దా వేప పువ్వుది?
లేకపోతే
సరిపోద్దిలే.
సరిపోద్ది.
పిన్ని నిన్న అసలు వేప పువ్వు దొరకదు కాబట్టి వేప ఆకులు కూడా వేసుకోవచ్చు అన్నారు.
యాపకాయలు
ఎవరు మీ అక్క పిల్లక్క వేప పువ్వా?
కానీ యా పువ్వు అయితే చాలా బాగుంటుంది.
వేప చిగురంక
మామిడికాయలు అనుకున్నాను కానీ యాపకాయలు
స్వప్న, వేప చిగురం వేస్తారు కదా,
తెల్ల లేకపోతే చిగురేస్తారు కానీ మెయిన్ పువ్వే
చాలా చేరి ఆ పొల్లైతే
పువ్వు
ఏ సరిపోద్ది.
సరిపోద్దా కదా? అడిగా నేను అనుకున్న ఓ షార్ట్ కట్ అలాగే కాదు, పర్వాలేదు అయితే అనుకున్నాను.
మరి ఎగిరే పువ్వు దొరకకపోతే ఏం చేస్తారు?
ఓహో,
లేదమ్మా, వడిసోడు తినాల లాస్ట్.
అంతే కదా.
అదే అన్నాను, వడిసోడు తినాల.
మిగిలిన ధనాన్ని లాస్ట్ ఇస్తాను.
ఆ మామిడికాయలు మీ మమ్మీ తింటదే, కాయలని మీరు తినేయండి.
నాకు ఇదే కావాలా, నాకు ఇదే కావాలా.
మా బస్తీలో అయితే చాలా ఎంజాయ్మెంట్ చేస్తామండి. హోలీకైనా దేనికైనా అంతమంది ఒకే దాంట్లో మేము అవుతాం కదా, బాగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఇంకా పనులు అవ్వలేదు, వాళ్ళు హస్బెండ్ ఇద్దరు ఉన్నారు కదా, అందుకే రాలేదు. మేమే కొంచెం అది ఓన్లీ. ఇంకా అరుణ కూడా స్వప్న బాగా చేసిందట పచ్చడి, కొంచెం కట్ట అయిపోయిందట అరుణది, స్వప్న బాగా చేసిందంట.
అరుణది కట్ అయిపోయింది, అది చూసాను.
ఓకే
ఇంకా దీని తర్వాత ఏం పండుగలు వస్తున్నాయి స్వప్న?
ఏం పండుగ?
ఉగాది తర్వాత శ్రీరామనవమి వస్తుంది.
శ్రీరామనామం వస్తుంది.
దీని తర్వాత
అంతలో మరి ఇప్పుడు ఆ దగ్గరలో మనకేం లేవు.
దగ్గరలో ఇంకేం లేదండి మేము ఎంజాయ్ చేయడానికి.
మా దగ్గర హాలిడేస్ ఉంది. హాలిడేస్ ఉన్నాయి,
హాలిడేస్ ఉంది, పిక్నిక్ లో వెళ్ళిపోతాం మేము.
అవును, హాలిడేస్కి వెళ్తుమా?
వెళ్ళిపోతాం, పిక్నిక్ వెళ్తామా పిల్లలు హాలిడేస్ వస్తే. నేను ధనం పట్టుకుని వెళ్ళిపోతున్నా ఎక్కడికైనా.
దానా మరి ఎక్కడ ఊరికి దుబ్బేస్తున్నా.
15లో కదా,
19
ఎందుకో 15 అన్నారు కదా.
19.
ఇదిగో అండి, బెల్లం అయితే సరిపోద్దా? ఇంకో కావాలా?
సరిపోద్ది.
బెల్లం తెచ్చుతున్నాను డబ్బాతో. ఏదో డబ్బా ఫ్యాన్ వేసే మోహిత్ ఫ్యాన్ వేసే టైం. ఇదిగో బెల్లం అయితే ఇగో అండి పౌడర్లా చేసుకున్నాం మేము.
బాబు నువ్వు దగ్గరకు వచ్చి.
మామిడికాయ ముక్కలు అయిపోయింది రెడీ, బెల్లం రెడీ, అన్ని రెడీ. ఇప్పుడు వెన్న కలుపుతాం చూడండి.
రియల్గా
పర్లేదు, అన్ని చేసేస్తాం ఒకరోజే.
నాకు మరి కొంచెం ఉంది కదా, కట్ చేయి.
సరే చెప్తాను.
ఏదో అండి రెడీ అయితే అయిపోతుంది. మరి కాసేపట్లో పచ్చడి రెడీ. ఏంటో ఉగాది పచ్చడి రెడీ. అప్పుడు వరకు మా ధనతో నేను కొంచెం ఆడుకుంటానండి. ఇదిగో ఇదిగో మా ధన ఉంది కదా. ధన ఇప్పుడు చెప్పు, ఫ్రెండ్స్ ఇంట్రెస్ట్
అది తీసే సైడ్ మధ్యలో అది తీసే బాబీ.
అప్పుడు కాలం అప్పటిదే,
అప్పుడు కాలం అప్పుడు కాదు, ఇప్పుడు కాలం ఇప్పుడు కాదండి. చూడండి, అప్పుడు ఫోన్లు ఉన్నాయి, ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి.
అందుకే సైడ్ పెట్టే.
మా ధన సూపర్గా ఉంది. మా ఎమ్మెల్యే చూడు
ఒక సూప్ తెస్తుంది.
పెట్టేస్తున్నాను.
మిరపొడి వేయదు, మిరియాల పొడి వేయాలి.
ఒక సూప్
మిరపొడి బదులు మిరియాల పొడి వేస్తున్నారు.
పాటలు డ్యాన్స్ చేయండి అబ్బాయి, ఎవరికి ఏ డ్యాన్స్ వచ్చింది? శిరీష నీకు ఇది భరతనాట్యం వేసుకో మరి.
ఏ అందరూ అందరూ ఒకటి కాదు అందరూ. ఉగాది, హ్యాపీ ఉగాది అనుకున్నా.
హ్యాపీ ఉగాది అనేసి. దీక్ష దీక్ష మనం నలుగురు ఐదు చేస్తున్నాం. ఈ ఐదు ఆరు ఒకటి రెండు మూడు నాలుగు.
ఏ మా ముగ్గురు పిలుతా అది చేయాలి.
ఈ చీరలు మనము సూట్లు మనం చేద్దాం.
ఓహో సైడ్. హ్యాపీ ఉగాది మమ్మీ.
ఏ ఎన్నిసార్లు చెప్తారు హ్యాపీ ఉగాది? ఓ
బెల్లం చూపిస్తుంది.
అయిపోయింది అయిపోయింది మంది.
బాబీ ఎందులో వేసే ముక్కలేను.
ఉంది చూపిస్తాం. దీంట్లో వేసేవాళ్ళని దీంట్లో చేస్తాం, దీంట్లో చేస్తున్నాం.
హ్యాపీ ఉగాది. మా దోస్తులందరూ
ఎందుకంటే ఫస్ట్ బెల్లం వేసాము బౌల్లో. దాని తర్వాత ఇది చింతపండు, కొత్త చింతపండు, కొత్త చింతపండు.
ఉగాది పచ్చడి.
దీని తర్వాత ఏంటి వేయాలి?
మిరప
ఇంట్లో మిరియాల పౌడర్ వేయాలి.
కారం బదులు మిరియాల పొడి వేయాలి.
కారం బదిలీలండి మిరియాల పౌడర్ వేసుకుంటున్నాము. ఇప్పుడు మామిడి కాయ ముక్కలు వేస్తున్నాము.
కారం వేయరా?
అన్నీ వేసేవాళ్ళ, అన్నీ వేసేవాళ్ళ, కొంచెం వేయాలి కదా,
కారం ఎక్కువ అయిపోతాయి కదా, ప్లేట్ పడితే కొంచెం
సరిపోద్ది. మనకు సరిపడా మామిడికాయ ముక్కలు ఎక్కువ వేసినా మళ్ళీ బాగుంటుంది అనేసి సగం వేసుకుంటున్నాం మేము.
చాలు చాలు.
అది ఇది పెద్దది ఇలాగా కవర్ ఇచ్చి.
ఇప్పుడు
ఎలా చెయ్యి.
ఇది వేప పువ్వు అండి. కొంచెం ఇలా ఏది ఏంటండి నలిపి
నా తప్పు తెలుగులో ఇదా
నలిపి లేదు ముసలి ఏదో అంటారు కదా, మీది మీసో నలిపేసేదో అంటారు కదా, మీసే.
ఇది వేసి.
అక్కడ వీడియో.
పర్వాలేదు, అందరికీ తెలిసే కదా. ఇప్పుడు మన కొత్త కదా, మంది మన భాష ఏదో ఆ భాష తెలియదు వాళ్ళకి, నేచురల్ భాష భాష.
నెక్స్ట్
ఉప్పు.
నెక్స్ట్ ఉప్పు అండి, ఇదని సరిపడా ఎక్కువ
కారం. కారం కొద్దా?
కారం
కారం వేయకూడదు, మిరియాల పౌడర్ వేస్తాం. ఇది సరిపోద్దా?
కారం బాగుంటుందిలే మిరియాల పొడి కన్నా.
సరిపోతుంది. సమస్య.
మరి అన్న కారం
ఇదిగోండి మొత్తం అన్ని వేసుకున్నాం కదా. ఇప్పుడు మంచిగా కలుపుకొని ఏంటి ఇంకేంటి వేయాలి?
ఏంటంటున్నారు బిర్యానీ
కారం అయిపోతున్నారు.
కరిగిపోయింది చెక్క కొంత
చిక్కగా ఉంది.
కొంచెం
బెల్లం కరుగుతుంది, నీరు అయిపోతుంది.
ఆహా,
నీరు అయిపోతుంది.
బాగా కలుపురా లతమ్మ.
బెల్లం బాగా కరిగిందంటే ఎప్పుడు అవుతుందంటే ఏంటి మన హిందీలో చెప్పేస్తున్నాం, పచ్చడి వచ్చేస్తుంది.
మామిడికాయ
పలచన పలచన అవుతుంది, పలచన అవుతుంది,
నీరు.
నీరు అవుతుంది.
నీళ్ళ అవుతుంది.
ఆ ప్లేట్ వెరైటీ
ఓహో, నీరు కలుపుకూడదా?
నీరు నీరు అవుతుంది.
నేనేమో ఒక సంవత్సరం చేశాను కదా సిరిసా, నేను నీటిలో చింతపండు కలిపేసి ఆ బెల్లం వేసేసి ఇవన్నీ వేసి కలిపేసి నీరు నీరు.
ముందు కలుపు. ఇలాంటిదే ఉన్నారు చేయగలిగి.
అందుకే రోజు స్వప్న పిలుస్తాను, మరి స్వప్నకే తెలుస్తుంది బాగా అనేసి. ఇవ్వండి. ఇంకా అరటిపండు ముక్కలు ఎందుకు చిక్కదనం వస్తుంది అనేసి కదా వేస్తాము. మేము అరటిపండు కూడా యాడ్ చేస్తున్నామండి, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనేసి. ఇదిగో అందుకే మా అండమాన్ స్టైల్ అని చెప్పామండి మేము.
కింద పెట్టేసి నాకు
ఏ ఇవేంటి ఎవరు మాది అండమాన్ స్టైల్లో ఇప్పుడైతే రెడీ అయిపోయింది ఉగాది పచ్చడి. అందరం కలిసి తింటాము. మీరు దూరం ఉన్నారండి, లేకపోతే మీకు కూడా పెట్టుంటాము.
ఏంటో అంటున్నారు అన్నం పచ్చడి ప్యాక్ చేసేయండి.
సరే సరే, ప్యాక్ చేసి ఇస్తామండి, ఇస్తాం ఇస్తాం, మిగిలిపోతే ఇస్తాము. మా బస్తీలో అయితే చాలా జనం ఉన్నారు.
వాళ్ళు అదే చెప్పమ్మా, మిగిలిపోతే ఇస్తామని. సరే రాయండి.
అంటే రావాలని రావడం లేదు కదా, దూరం కదా. ప్యాక్ చేసి ఇస్తామండి.
మాట వరుస కానీ రాకుండా మాట వరుస.
సరే, మాట వరుస అంటామండి, పంపిస్తామండి ప్యాక్ చేసి. సరేనండి, సరేనండి, మేము వీడియో తీస్తున్నాం కదా, అందుకే మా ఆడియన్స్ చూపిస్తున్నాం పచ్చడి.
Mike
ఇదిగో బాగుందా పచ్చడి? బాగా చేస్తామా? ఇదిగో ఫ్రెండ్స్,
వాటర్ ఎక్కువ.
వాటర్ ఎక్కువ అవ్వలేదు, బెల్లం వేసాము కదా, ఇలాగే ఉండాలి.
వాటర్ వేయలేదు, వాటర్ వేయలేదు.
ఇంకా వేస్తే బాగుండదు, ఇంకా చిక్కగా బాగుండదు. ఇది బరాబర్ అయింది. చింత చూపించబ్బా.
దేవుడి దగ్గర
ఇదిగో అండి ఉగాది పచ్చడి రెడీ. మా అండమాన్ స్టైల్లో చేసాము, చాలా బాగా కుదిరిందండి, చాలా బాగుంది.
సరే నీ ఆ తర్వాత చేసుకుందాం. Bye bye.
మేము చేసుకుని మీరు చేయండి. టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి, సరేనా? కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉంటుందో. ఇదిగో అండి, దేవుడికి కొంచెం వేసి పెట్టాలి కదా ఫస్ట్ తెచ్చేసి తీసి. నువ్వు ఇటు ప్లేట్ ప్లేటు.
సరే నీ వీడియో తీస్తున్నాము. బాయ్ బాయ్. తర్వాత
ఆహా,
పెట్టేయండి. పెట్టిన తర్వాత అందరూ కొద్దిగా
ఈ ప్లేట్ చిన్న ప్లేట్, రెండు ప్లేట్.
చిన్న ప్లేట్ అబ్బా.
బాబు
మోహిత్, ఇది ఇచ్చి అంకల్కి ఇచ్చే దేవుడు దగ్గర పెట్టమంటారు. మా బాబు ప్లేట్ తెమ్మంటే చూడు, ఆ టిఫిన్ ఒక అమ్మ తెచ్చాడు.
ఆ చిన్న ప్లేట్
మోహిత్ ఫస్ట్ నీకే ఇస్తున్నాను.
టేస్ట్ ఎలాగుందో చెప్పు, సరేనా? ఎవరు చేసింది తెలుసు? స్వప్న చేసింది, సరేనా? నీకు ఎక్కువ, నీకు లవ్ ఎక్కువ కాబట్టి. ఏలబ్బా. ఇది తిను, స్వప్న, ఇది ఉగాది పచ్చడి.
అబ్బా, సూపర్, సూపర్.
వదిలి నిండా తిను, పులుపు. సూపరా?
ఉంది కదా?
బాగుందా?
బాగుంది, బాగుంది.
అందుకే అంటున్నాను, కారం బదులు మిరియాల పొడి కానీ.
కానీ ఈరోజు అనుకున్నాను బాగా కుదిరి ఉంటుందిలే అనుకున్నాను నేను. ఇదిగో, ఇదిగో, దీక్ష.
ఆ పిల్లకి పిల్లలకి.
నేను తినలేదు, నాకివ్వండి.
నువ్వెవరు?
నేను ఎవరు? లతమ్మను.
ఏ, బాబుకి నోట్లో ఎలా చేస్తుంది అయిపోయింది కదా.
యూట్యూబ్ లతమ్మను. బాగా తినేస్తాను.
సూపర్, బాగుంది.
సూపర్గా ఉంది. బాగుందా? ఆ? మా చింటూ నాకు ఫస్ట్ యూట్యూబ్ నుండి రప్పించాడు. చూడు, రావట్లేదు మా బాబు. సరే అండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం, బాగా ఎంజాయ్ చేస్తాము. మా వీడియో చూడండి, ఎంజాయ్ చేయండి, సరేనండి.
భయ్యానా?
మరి బాయ్ చెప్పండి అందరు, బాయ్ చెప్తానా?